అందరికీ నమస్కారం అండి. Welcome back to Priya's homemade food. చూడగానే ఎగ్ ఫ్రైడ్ రైస్ అనుకున్నారు కదా, అస్సలు కాదండి. ఇదేంటో ఈ రెసిపీ మొత్తం చూసి మీరే దీనికి మంచి పేరు పెట్టండి. నేనైతే ప్రత్యేకంగా omllete biryani అని పేరు పెట్టుకున్నానండి. ఎందుకు అంటారా? ఇది ఆమ్లెట్ వేసి వాటిని ముక్కలుగా కట్ చేసి బిర్యానీ మసాలా అంతా ఆయిల్లో వేపుకొని ఆ తర్వాత మిక్సీ పట్టుకొని ఆ పొడాన్ని ఇంక ఫ్రైడ్ రైస్ ఎలా చేస్తారో సేమ్ అదే ప్రాసెస్లో కొంచెం యూనిక్గా ట్రై చేశానండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. చాలా స్పెషల్గా చాలా మంచి ఫ్లేవర్తో చాలా బాగుందండి. మనం ఇంట్లో ఏది వండినా అందరూ ఇష్టంగా తినాలంటే ఎప్పుడూ ఒకే ప్రాసెస్లో చేయకుండా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటే ఏది బాగుంటుందో ఏది బాగోదో అనేది మనకే తెలిసిపోతుందండి. మనం చేసే రెసిపీస్ని కొంచెం యూనిక్గా కొంచెం మార్చుకొని చేసుకొని తింటూ ఉంటే అది ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుందండి. నిజానికి ఈ రెసిపీ అనేది నాకు కూడా ఒకరు చెప్పిందేనండి. ఇది ఏ యూట్యూబ్లో చూసింది కాదు, అలాగని నా కొత్త క్రియేటివిటీ కూడా ఏమీ కాదు. ఈ ప్రాసెస్ నాకు తను చెప్పేటప్పుడు నేను విని ఇదేంటి ఇలా ఉంది, ఎలా ఉంటుందో, టేస్ట్ బాగుంటుందో లేదో అనుకున్నానండి. ఇది ఫస్ట్ టైం నేను ట్రై చేసింది, చాలా బాగా కుదిరిందండి. ప్రాసెస్ చేసేటప్పుడు కూడా అనుమానమేనండి ఎలా ఉంటుందో ఏంటో అని. కానీ పూర్తయ్యి ఒక్క స్పూన్ నోట్లో పెట్టుకుంటే చాలా కొత్త టేస్ట్ తగిలిందండి నోటికి. అప్పుడు చాలా బాగుందనిపించింది. అందుకే మీతో షేర్ చేసుకోవాలని వెంటనే ఈ రెసిపీ మొత్తాన్ని పోస్ట్ చేసేసాను. నచ్చిందండి, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.